Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వరలక్ష్మి వ్రతానికి అన్నీ సిద్ధమవుతాయి. కానీ వల్లి మాత్రం చందు తీసుకొచ్చిన చీర కట్టుకోకపోవడంతో చందు కాస్త బాధపడతాడు. అలాగే ధీరజ్ అలాగే సాగర్ ఇద్దరు కూడా వాళ్ళు తీసుకొచ్చిన చీరలు కట్టుకున్న నర్మద ప్రేమలను చూసి తెగ మురిసిపోతూ ఉంటారు. ఇక చందు మాత్రం వల్లి దగ్గరికి వెళ్ళి, వల్లి ఏంటిది, నీకోసం నేను ఎంతో ప్రేమగా చీర తీసుకొస్తే నువ్వు అది కట్టుకోకుండా వేరేది కట్టుకున్నావు అని అడగడంతో ఇక వల్లి, ఏంటి నా కోసం ప్రేమగా తీసుకొచ్చారా, మీరేమీ సెలెక్ట్ చేయలేదు కదా, అది సెలెక్ట్ చేసింది మీ తమ్ముళ్ళు కదా అని చెప్పి ఇక వల్లి అంటుంటే, చూడు వల్లి, సెలెక్ట్ చేసింది వాళ్ళైనా అది నేను చాలా ప్రేమగా తీసుకొచ్చాను, అంటే వాళ్ళు సెలెక్ట్ చేశారని నువ్వు కట్టుకోలేదా అని అంటుంటే, అయ్యో అది కాదు బా, దానికి మ్యాచింగ్ బ్లౌజ్ ఏమీ లేవు బా, అందుకే ఇదిగో ఈ సీర కట్టుకున్నాను అని చెప్పి ఇక వల్లి అయితే చందుని మాటల్లో పెట్టి, అదేంటి బా అట్టా మాట్లాడుతున్నావు, నువ్వు తెచ్చిన సీర నాకెంత ఇంపార్టెంటో నీకు ఆ మాత్రం తెలీదా, కానీ దానికి మ్యాచింగ్గా ఏమీ లేవు, అందుకే ఆ సీర కట్టుకోలేకపోయాను. ఎందుకు బా, నేను కట్టుకున్న సీర బాగాలేదా బా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని అడుగుతూ ఉంటే చందు ఏం మాట్లాడలేక, లేదు ఇది కూడా బాగానే ఉంది, కాకపోతే నేను తీసుకొచ్చిన శారీ కట్టుకుంటావేమో అని ఆశపడ్డాను అని చెప్పి ఇక చందు మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీర కట్టుకోలేదని బాగా ఫీల్ అయినట్టున్నాడు. ఆయన సీర తేవాలనిపించినప్పుడు ఆయనే సెలెక్ట్ చేయాలి కానీ అలా తమ్ముళ్ళతో సెలెక్ట్ చేస్తే ఎట్టాగే ఉంటుందని ఆయనకి కూడా అర్థమవ్వాలే అని అనుకుంటూ ఇక వల్లి అయితే దేవుడి దగ్గర అన్నీ సర్ది పెడుతూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు, అమ్మా పూజకి సమయం అవుతుంది, అందరూ రండి అని పిలవడంతో ఇక ఇంట్లో అందరూ కూడా పూజ దగ్గరికి వస్తారు. ఇక పంతులు గారైతే, అయ్యా పూజ జరిపించడానికి వచ్చే ఆ జంట ఇక్కడికొచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో ఇక వెంటనే వల్లి తన తల్లి చెప్పినట్టు ఆ వ్రతాన్ని ఇంటి పెద్ద కోడలిగా, పైగా పెళ్లి చేసుకుని నేను ఈ ఇంట్లో అడుగుపెట్టిన మొదటి సంవత్సరం ఈ ఇంటికి నేను పెద్ద కోడల్ని, అందుకే ఈ పూజని నేనే చేస్తాను అని చెప్పి వల్లి ముందుకొచ్చి అంటుంది. ఒక్కసారిగా వల్లి మాటలకి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా కోపంగా ముందుకెళ్తారు. అది చూసిన వేదవతి, ఇదేంటి వీళ్ళిద్దరూ కాలు దువ్విన పోట్ల గిత్తల్లా వల్లి మీదకి ఇట్లా వెళ్తున్నారు. ఇప్పుడు పండగ రోజు ముగ్గురు కోడలు జిట్లు పట్టుకుని కొట్టుకుంటారా ఏంటి? అయ్యో భగవంతుడా, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉండగానే ఇక రామరాజు సరేమ్మా ఇంటి పెద్ద కోడలిగా అని అంటుంటే ఇక నర్మదా ప్రేమ ముందుకొచ్చి, అదేంటి మావయ్య గారు, ఇంటి పెద్ద కోడలిగా తనని చేయమంటాం పద్ధతి కాదు. అయినా ఈ ఇంటికి పెద్దవాళ్ళు మీరుండగా ఇలా ఎవరు పడితే వాళ్ళు పూజ జరిపించడమేంటి? మీ చేతులతో ఈ పూజ చేస్తే అందరం కూడా సంతోషంగా క్షేమంగా ఉంటాం. ఇంటిని, ఇంట్లో మనుషుల మంచి కోరుకునే మీరే ఈ వ్రతాన్ని జరిపించాలని ఆశపడుతున్నాం అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా వల్లికి దిమ్మదిరిగే షాకిస్తారు. ఇక వల్లి అయితే భాగ్యం దగ్గరికి వెళ్ళి, అమ్మోయ్ ఏటే నేను వ్రతం చేస్తానంటే మేం చేస్తామని అలా ముందుకొస్తారు అన్నావు, కానీ ఇప్పుడు ఏకంగా అత్తయ్యగారు మావయ్య గారితో చేయమంటున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అంటుంటే ఇక భాగ్యం ముందుకొచ్చి, అవునవును వదినగారండి, పెద్దవాళ్ళు మీరే ఈ వ్రతాన్ని జరిపించాలి. ఆ అమ్మడు చిన్నపిల్ల, ఈ ఇంటి సంతోషం కోరుకుని ఈ ఇంటికి కొత్తగా వచ్చింది కదా, తన చేతులతో వ్రతం జరిపిస్తానని ఆశపడింది. తను ఆశ తప్పు కాదు, కాకపోతే ఇంటి మంచి కోరుకునే మీరు చేస్తేనే భావ్యం అని చెప్పి ఇక భాగ్యమైతే నర్మదా ప్రేమాలని సపోర్ట్ చేస్తూ ఇంకా రామరాజు వేదవతిల్ని వ్రతం చేయమంటుంది. ఒక్కసారిగా భాగ్యం వల్లి నోరెళ్ళ పడుతుంది. అమ్మోయ్, ఆ నర్మదా ప్రేమలు ఏడుసుకునేలా చేస్తానని నువ్వు నన్నిరికిత్తావేంటే అని అంటుంటే, చూడమ్ముడు నిన్ను ఇరికిచ్చడం కాదమ్ముడు, వాళ్ళిద్దరూ మీ అత్త అమ్మ మీద చూపిస్తున్న ప్రేమని నువ్వు కూడా చూపించాలి, అందుకే నీకు సపోర్టుగా నేను ఇట్టా మాట్లాడాను అని అంటుంటే, అమ్మోయ్ నువ్వు నాకెప్పుడు సపోర్ట్ చేసావే, నువ్వు వాళ్ళిద్దరినీ సపోర్ట్ చేసినట్టుంది అని చెప్పి ఇంకా వల్లి అంటుంటే పంతులు గారు, అమ్మా సమయం అయిపోతుంది, పూజ చేసేవాళ్ళొచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో ఇక రామరాజు, చూడండి పూజారి గారు, ఈ వ్రతాన్ని ఈ ఇంటి పెద్ద కోడలిగా వల్లి, అలాగే నడిపి కోడలుగా నర్మద, ఇక చిన్న కోడలుగా ప్రేమ, వాళ్ళ ముగ్గురితో ఈ వ్రతాన్ని జరిపించండి. నేను కూడా అదే కోరుకున్నాను. నా ముగ్గురు కోడళ్ళు ఈ ఇంటి లక్ష్మీదేవులు, వాళ్ళ ముగ్గురు కలిసి ఈ వ్రతాన్ని జరిపిస్తుంటే సంతోషించాలని ఉంది అని చెప్పి రామరాజైతే ఇక ముగ్గురు కోడలతో వ్రతం జరిపించమని పూజారి గారితో చెప్పడంతో ఇక వల్లి ఏం మాట్లాడలేక, అమ్మా సుడిసావా, నన్ను కాకుండా వాళ్ళిద్దరితో కూడా మావయ్య గారు వ్రతం జరిపిస్తున్నారు అని అంటుంటే, అమ్మడు నీకెందుకే అంత కంగారు, ఈ పూజ మొత్తం పూర్తయ్యేలోపు వాళ్ళిద్దరినీ నేను ఏదో ఒకటి చేసేను అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లిని ముందుకు నెట్టి ఇక పీటల మీద కూర్చోమంటుంది. ఇక ముగ్గురు కోడళ్ళు అలాగే ముగ్గురు కొడుకులు వాళ్ళ భార్యల పక్కన కూర్చుని ఇంకా సంతోషంగా వ్రతాన్ని అయితే జరిపిస్తారు. పంతులు గారు వ్రతం పూర్తయిన తర్వాత ముగ్గురు కోడళ్ళ చేతిలో అక్షింతలు పెట్టి, అయ్యా మీ భార్యలని దీవించండి అని చెప్పి ఇక అక్షింతల్ని వాళ్ళ చేతిలో వేస్తారు. ఇక ముగ్గురు కూడా వాళ్ళ పాదాలకి నమస్కరించుకుంటూ ఉంటే ఇక ముగ్గురు కూడా అక్షింతలు వేసి దీవిస్తారు. అలాగే మూడు జంటలు కలిపి రామరాజు వేదవతుల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక భాగ్యమైతే, వదిన గారండి మరేమోనండి ఈ వరలక్ష్మి వ్రతానికి ఆ అమ్మడి కోసం వాళ్ళ నాన్నగారు ఇదిగోండి సింగపూర్ నుంచి డైమండ్ నెక్లెస్ తెప్పించారండి. మరేమోనండి ఈ నెక్లెస్ అమ్మడి మెడలో మీ చేతులతో మీరే వేయాలండి అని చెప్పి ఇక భాగ్యమైతే ఒక నెక్లెస్ని వేదవతి చేతికి ఇస్తుంది. ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ ఏంటే ఇది, ఇప్పటికే ఈ గిల్టు నగలతో చచ్చిపోతుంటే ఇప్పుడు మరొక నగ తీసుకొచ్చి వాళ్ళని బోల్తా కొట్టిస్తున్నావా, నువ్వు ఆలని కాదు నన్ను ముంచేలా ఉన్నావు అని చెప్పి ఇక వల్లి భయపడుతూ ఉంటే అలాగే నర్మద ప్రేమాల దగ్గరకు వచ్చి, చూడమ్మాయి మీ వాళ్ళు ఈ వ్రతానికి ఏం పంపించలేదా అని అడుగుతూనే, అయ్యయ్యో మీ పుట్టింటోళ్ళు మీ ప్రేమను ఇష్టపడి చేయలేదు కదా, మరసేపోయాను. చూడండి మీరేం బాధపడమాకండిలే అమ్ముడు, మీ ఇద్దరు కూడా నా కూతురు లాంటి వాళ్ళే, అందుకే మీకోసం చాలా కష్టపడి ఇదిగో ఈ జాకెట్ ముక్క గాజులు తీసుకొచ్చాను అని చెప్పి భాగ్యమైతే వాళ్ళిద్దరికీ జాకెట్ ముక్క గాజులు పెడుతుంది. ఇక ప్రేమ అయితే, అక్క ఈవిడ మరీ ఓవర్ చేస్తుంది, మనం చేయాల్సింది కూడా చెయ్యాలి కదా అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో చెప్తుంటే నర్మద చెప్తా ఈవిడ పని అని అనుకుంటూ, అయ్యో పిన్నిగారు మా కోసం మీరు చాలా బాగా ఆలోచించారు, మీరు మా కోసం ఎంతో ప్రేమగా ఈ గాజుల్ని జాకెట్ ముక్కని తీసుకొచ్చారు, మాకు ఇదే 10,000 అని అనుకుంటూ ఆ జాకెట్ని గాజుల్ని తీసుకొని ఇక వల్లి దగ్గరికి వెళ్ళి, అక్క మీ అమ్మవారి కోసం డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చింది, ఏది ఒకసారి చూడు నువ్వు అని చెప్పి ఇక వల్లి చేతిలో నుంచి ఆ నెక్లెస్ని తీసుకోవడంతో ఒక్కసారిగా వల్లి భయపడిపోతుంది. ఇక పక్కన ఉన్న ప్రేమ, అక్క ఒకసారి నాకివ్వు అని చెప్పి ఇక ఆ నెక్లెస్ని తను కూడా తీసుకుంటుంది. ఇక అక్కడే ఉన్న కామాక్షి, అమ్మో అమ్మో నేనుండగా ఈ డైమండ్ నెక్లెస్ వీళ్ళిద్దరే చూసేస్తున్నారు, అది ఒక్కసారి నేను కూడా ముట్టుకుంటాను అని చెప్పి ఇక కామాక్షి ఆ నెక్లెస్ని తీసుకోబోతుంటే అలా తల ఒక చేత్తో దాన్ని అటు ఇటు గుంజి దాన్ని తెంపేస్తారు. ఒక్కసారిగా ఆ నెక్లెస్ తెగిపోవడంతో ఇక నర్మద, అయ్యయ్యో సారీ అక్క, మీ పుట్టింటి వాళ్ళు నీకోసం చాలా ప్రేమగా ఈ డైమండ్ నెక్లెస్ని తీసుకొచ్చారు, కానీ మేమేమో దాన్ని తెంపేశాం, పర్వాలేదులే ఈ నెక్లెస్ని ఇప్పుడే ఇప్పుడే అతికేపిస్తాను అని చెప్పి ఇక నర్మద అంటుంటే వల్లి, అయ్య బాబాయ్ అక్కర్లేదులే, అది మా అమ్మాళ్ళే చూసుకుంటారు, ఇట్ట ఇచ్చేయండి అని చెప్పి ఇక ఆ నెక్లెస్ని తీసుకోబోతుంటే ఇక నర్మద, ఏంటక్కా అంతలా కంగారు పడుతున్నావు, నీకోసం చాలా ప్రేమగా మీ అమ్మాలు తెచ్చిన నెక్లెస్ కదా, మరి ఇట్ట తెగిపోయిన నెక్లెస్ని మళ్ళీ వాళ్ళతోనే బాగు చేపిస్తే అంతగా బాగోదు అని చెప్పి ఇక ప్రేమకి కళ్ళతో సైగ చేస్తే ప్రేమ తిరుపతిని పిలిచి, బాబాయ్ ఈ నెక్లెస్ని వెళ్ళి కంసాల దగ్గర అతుకు వేయించి తీసుకురా, తర్వాత వల్లి అక్కకిచ్చేద్దాం అని అంటుంటే ఇక రామరాజు కూడా, అవునమ్మా వల్లి, నువ్వు ప్రేమగా మీ పుట్టింటి వాళ్ళు తెచ్చిన నెక్లెస్ వాళ్ళేమో చూడటానికి తీసుకుని అనుకోకుండా అది తెగిపోయింది, ఇప్పుడే తిరుపతి వెళ్ళి కంసాల దగ్గర దాన్ని అతికే పిచ్చుకొస్తాడులే, నువ్వేం కంగారు పడకు అని చెప్పి రామరాజు అయితే ఇక వల్లికి సర్ది చెప్తాడు. ఇక వల్లి, అమ్మోయ్ ఏటే ఇది, మీరేమో వీళ్ళ దగ్గర బడాయిలు పోవడానికి పిచ్చిదాన్ని తీసుకొచ్చి డైమండ్ నెక్లెస్ అని చెప్పి వీళ్ళందరినీ బోల్తా కొట్టించావు, వీళ్ళేమో మనల్ని బోల్తా కొట్టించడానికి దాన్ని ఏకంగా కంసాల దగ్గరికి పంపిస్తున్నారు. ఇప్పుడు మన బండారం మొత్తం బయటడిపోద్ది, ఎంతవరకు మనం ఆడినా నాటకాలన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఏదో చేస్తానని నువ్వు నా కాపురాన్ని కొల్లేసేసేలా ఉన్నావు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యంతో అంటుంటే భాగ్యం, అమ్మడు నాకు కూడా చాలా భయంగా ఉందే, ఇట్టా జరిగిద్దని నేను కూడా అనుకోలేదు, ఈ నర్మదా ప్రేమ కలిసి ఇదంతా కావాలని చేసినట్టు నాకు అయిపోతుందే, ఇప్పుడు ఏడ్చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇక పక్కన ఉన్న ఎవరో ఒక మనిషి గజగజ వణుకుతున్నట్టు అనిపిస్తుంది. ఇద్దరూ ఒకేసారి చూడటంతో ఇక ఆనంద్ అయితే గజగజ మూలుగుతూ వణికిపోతుంటాడు. ఆనందరావుని చూసిన భాగ్యం, ఆయన గారండి ఎవరన్నా చూశారంటే తర్వాత మనం మీ వణుక్కే దొరికిపోయేలా ఉన్నామండి అని అంటుంటే, ఆవిడగారండి అందుకే చెప్పాను ఇట్లాంటివేమీ వద్దని, కానీ మీరే ఆ నర్మదా ప్రేమలకి ఏదో బుద్ధి చెప్పాలి, ఏడిపించాలి అని చెప్పి ఇదిగో లేనిపోనివన్నీ తీసి నెత్తినేశారు. ఇప్పుడు ఆ నక్లెస్ గురించి నిజం తెలిసిపోతే తర్వాత మన బండారాలన్నీ బయటడిపోతాయే అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో అంటుంటే, భాగ్యం చూడండి మీరేం కంగారు పడకండి, ఆ తిరుపతి తింగరోడు, వాణ్ణి బురుడి కొట్టించి ఆ నక్లెస్ని నేను తీసుకొస్తాను అని చెప్పి భాగ్యం అక్కడి నుంచి ఇక తిరుపతి వెంటే వెళ్ళబోతుంది. ఒక్కసారిగా నర్మద అయితే ప్రేమని చూపిస్తూ భాగ్యాన్ని ఆపమని సైగ చేస్తుంది. ఇక ప్రేమ అయితే భాగ్యాన్ని ఆపి, పిన్నిగారు పూజ పూర్తయింది, కనీసం భోంచేయకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మీరలా వెళ్ళిపోతే మావయ్య గారు బాధపడతారు అని అంటుంటే, అయ్యో అది కాదమ్మాయి, ఆ నక్లెస్ని కంసాల దగ్గర బాగు చేపిస్తున్నారు కదా, అది మాకు తెలిసిన అతనున్నాడు అని అంటుంటే, అయ్యో మీరు మరిన్ను, అతను మా చిన్నప్పటి నుంచి మాకు చాలా నగలు చేయించాడు, ఆయన చాలా పనిగల ఆయన, ఆయన చేత్తో చేయించి ఇచ్చేస్తారు, అంత మాత్రానికి మీరెందుకు వెళ్ళడం అని చెప్పి ఇక ప్రేమ అయితే కావాలని రామరాజుకి వినిపించేలా అరుస్తుంది. రామరాజు, అయ్యో చెల్లెమ్మ, తిరుపతి దాన్ని అతికించుకొస్తాడులే, దానికి మీరెందుకు వెళ్ళడం, అది మా చేతుల మీద పాడైన వస్తువా, మరి మేమే బాగు చేయించాలి కదా అని చెప్పి ఇక రామరాజైతే భాగ్యాన్ని ఆపి వెళ్లకుండా అక్కడే అడ్డుపడతాడు. ఇక ఇది ఇలా ఉండగా అందరూ వరుసని భోజనాలకి కూర్చుంటారు. కానీ వల్లికి అలాగే భాగ్యానికి వాళ్ళ నాన్నకి ప్రశాంతంగా భోజనం కూడా తినలేకపోతుంటారు. ఇక అలా భోంచేస్తుండగా ప్రేమ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ దగ్గరకు వచ్చి ధీరజ్కి లడ్డు పెట్టకుండా వెళ్ళిపోతుంటే, ఏయ్ ఏంటి నాకు పెట్టలేదు అని అంటుంటే, వద్దులే ఎప్పటికే నీ ఒంట్లో బాగా కొవ్వెక్కువైంది, ఇది తిన్నావంటే ఇంకాస్త పెరిగిపోతుంది అని అంటుంటే, ఒసే రాక్షసి, నువ్వు చీర కట్టుకుని బాబు బొమ్మలా తయారయ్యావని అనుకున్నాను గాని లోపల ఆ సైకో మెంటల్ అలాగే ఉన్నట్టుంది, చూడు స్వీట్ పెట్టకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ వైపు చూసి తిట్టుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమ తనలో తను నవ్వుకుంటూ మళ్ళీ వెనక్కొచ్చి ధీరజ్ ప్లేట్లో 2 లడ్డూలు పెడుతుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమని అలాగే చూస్తుంటే, తిను, నీకు లడ్డు అంటే ఇష్టమని అత్తయ్య అన్నారు అని చెప్పి మరొక లడ్డూని పెడుతుంది. ఇక ధీరజ్ అయితే అసలు ఇదేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ వైపు పిచ్చి చూపులు చూస్తాడు. ఇక ప్రేమ వల్లి దగ్గరకొచ్చి, అక్క నెయ్యినా అని ఇక వల్లిని అడుగుతూ ఉంటే వల్లి ఏం అక్కర్లేదు అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి నర్మదొచ్చి, అవును ఎందుకు తిని ఒంట్లో కొలెస్ట్రాల్ పెంచుకోవడం తప్ప ఇప్పటికే ఇలా ఉంది అని చెప్పి ఇక ఫేస్లో ఎక్స్ప్రెషన్స్తో సైగ చేసి ప్రేమకి చూపిస్తుంటే ప్రేమ నవ్వుకుంటుంది. ఇక వల్లి అయితే నవ్వండి నవ్వండి, నన్ను చూసి వెటకారంగా నవ్వుకుంటున్నారు కదా, చెప్తా మీ పని అని అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా ప్రేమ వల్లి మెడలో ఉన్న నగలని చూస్తుంది. అంతవరకు పూజ హడావుడిలో ఉండి ప్రేమ వల్లిని గమనించదు. ఇక వల్లి ఒంటి మీద ఉన్న నగలు చూసి ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఇక నర్మద అయితే ప్రేమ ఏమైంది అని అంటుంటే, అక్క వల్లిని చూడు, తన ఒంటి మీదున్న నగలు చూడు అని అంటుంటే, చూశాన్లే అవి గిల్టు నగలని క్లారిటీగా అర్థమవుతుంది అని అంటుంటే, లేదక్కా అవి గిల్టు నగలు కాదు, ప్యూర్ మేలిం బంగారం అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని అడుగుతుంటే, అవును అవునక్క, అవి మా నాన్న నా పుట్టినరోజుకి ఎంతో ప్రేమగా చేయించిన నగలు, అవి అవి వల్లి దగ్గరికి ఎందుకొచ్చాయి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక నర్మద షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు వల్లి, సారీ ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, ఆ నగలు నీవేంటి అని అంటుంటే, అదే అక్క నాకు కూడా అర్థం కావట్లేదు, నా నగలు ఈ వల్లి దగ్గరేంటి అని చెప్పి ఇక ఆశ్చర్యంగా వల్లిని చూస్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వల్లి మాత్రం అదేది గమనించకుండా భోజనం తింటుందే గాని ఇక తిరుపతి ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో తిరుపతి పరిగెత్తుకుంటూ వచ్చి బావా బావా అని చెప్పి ఇంకా రామరాజు దగ్గరికి వస్తుంది. అమ్మోయ్ వచ్చేసాడే, ఇప్పుడు మొత్తం ఆయన నిజాలు బయటెట్టేస్తాడేమో అని చెప్పి ఇక భాగ్యంతో చెప్తూ భయపడుతూ ఉంటే ఇక తిరుపతి బావా మరేమో ఆ రోజు ప్రేమ నగలని తీసుకెళ్ళి అన్నయ్య వాళ్ళకి ఇచ్చేయమన్నావు కదా, మొత్తం నగలన్నీ ఇచ్చేశాను, కానీ అందులో ఒక 3 నగలు బంగారుపి కాదు గిల్టు నగలు పెట్టామని అక్కడ భద్రావతి అక్క అలాగే అన్నయ్య నానా గొడవ చేస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రామరాజుతి ఏం మాట్లాడుతున్నావురా, నగలు గిల్టు నగలు అవడమేంటి, వాళ్ళిచ్చిన నగలనే కదా వాళ్ళకి వెనక్కి ఇచ్చాము, అయినా వాళ్ళు కావాలని గొడవ చేయటం కోసం ఇట్లా నాటకాలు ఆడుతున్నారు అని చెప్పి రామరాజైతే ఇక గబగబా బయటికి వెళ్తాడు. రామరాజు ఆవేశాన్ని చూసి వేదవతి అయ్యో భగవంతుడా, మళ్ళీ ఏం గొడవ అవుతుందో ఏంటో, పండగ రోజు కూడా ఈ గొడవలు తప్పట్లేదు అని అనుకుంటూ వేదవతి రామరాజు కంటే ముందుగానే వెళ్ళి, చూడక్క మీ నగలు అక్కర్లేదని ఆ రోజు తిరుపతితో మీ నగలన్నీ పంపించేశాం, పండగ రోజు ఇంట్లో సంతోషంగా పూజ చేసుకోవడం చూసి ఓర్చుకోలేక ఇట్లా గొడవ చేస్తున్నారని నాకు అర్థమైంది అని అంటుంటే ఇక భద్రావతి చూడు మీ ఇంట్లో పూజ జరుపుకుంటే మాకెందుకు కుళ్ళుంటుంది, అయినా మా అమ్మాయికి పెట్టిన నగలు తిరిగి వెనక్కిస్తున్నామని ఇట్లా నగలు మార్చి పిచ్చి నగల్ని ఇవ్వడానికి మీకు సిగ్గనిపించట్లేదా? చూడు రామరాజు, నువ్వు బ్రతుక్కోలేక ఇలా కోడలి నగల్ని కూడా దాచేసి మార్చి మరొక నగని ఇవ్వడానికి నీకు సిగ్గనిపించలేదా అని చెప్పి రామరాజుని వేలెత్తి చూపిస్తూ ఇక రామరాజుని తిడుతూ ఉంటారు. ఒక్కసారిగా ప్రేమ, అత్త మామయ్య ఎందుకు అలా చేస్తారు, అనవసరంగా నువ్వు మామయ్య మీద లేనిపోని నిందలు వేస్తున్నావు అని అంటుంటే, చూడు ప్రేమ, వీడి కొడుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని మాకు చెప్పకుండా వెళ్ళిపోయినప్పుడే నీ మీదున్న నమ్మకం మాకు పోయింది. ఇప్పుడు నువ్వు వీడి గురించి చెప్పడానికి వచ్చావా, పక్కకి తప్పుకో అని చెప్పి ఇక ప్రేమని పక్కకి జరిపి రామరాజుని నిలదీస్తూ ఉంటే ఇక నర్మద ఆపండి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా నర్మద అరుపులకి అందరూ షాక్ అయిపోతారు. ఇక నర్మద, చూడండి, ప్రేమ నగల్ని మేం మార్చలేదు, కానీ ఆ నగలు నిజంగానే మీ దగ్గర కూడా లేవు అని అంటుంటే భాగ్యం, చూడమ్మాయి, నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు, నువ్వు చాలా తెలివిగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, చూడండి, నేనేం తెలివిగా మాట్లాడట్లేదు, కానీ జరిగిన విషయాన్నే చెప్తున్నా. మీ దగ్గరున్న నగలు గిల్టు నగలే, వాటిని ఇలా ఇస్తారా అని చెప్పి ఇక భద్రావతి దగ్గరున్న నగలు తీసుకెళ్లి వల్లి చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా వల్లిని అందరూ విచిత్రంగా చూస్తారు. ఇక చందు అయితే, నర్మదా, ఆ నగల్ని వల్లికి ఎందుకు ఇస్తున్నట్టు అని అంటుంటే, ఎందుకంటే ఇవి వల్లి నగలు కాబట్టి అని చెప్పి ఇక నర్మద అందరికీ షాక్ ఇస్తుంది. ఇక వల్లి అయితే, నర్మదా, ఇవి నా నగలేంటి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, చాలు చాలక్క, ఆ రోజు నగలు మార్చి ఇలా నీ నగలని ప్రేమ నగల్లో కలిపేసి తన నగల్ని కాజేసి ఈరోజు వరలక్ష్మి వ్రతానికి అందరి ముందు సింగారించుకోవడానికి నీకు సిగ్గనిపించలేదా అని చెప్పి ఇక నర్మదా అయితే వల్లి బండారం మొత్తాన్ని కూడా బయట పెడుతుంది. అలాగే తిరుపతి కూడా, అవును మాటల్లో పడి మర్చిపోయాను అన్నయ్య, వాళ్ళిచ్చిన డైమండ్ నెక్లెస్ అని చెప్పారే, అది డైమండ్ నెక్లెస్ కాదు, ఏమీ కాదు, ఒక పిచ్చి నెక్లెస్ అని చెప్పి ఇక తిరుపతి అయితే రామరాజుకి నిజం చెప్తాడు. ఇక నిజమేంటో తెలుసుకున్న రామరాజు అయితే వల్లి విషయంలో చాలా పెద్ద నిర్ణయమే తీసుకోబోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకో.